యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడ పండుగలలో ఈ యొక్క సున్నిపెంట మండలములో మరి ప్రేమతో మమ్మను ఆహ్వానించిన వారై ఉన్నారు. ఇటు అవకాశము ఇచ్చినటువంటి త్రిత్వ దేవునికి నా యొక్క స్తుతులు సమర్పించుకొనుచు సమయమందు దేవుని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుండి దేవుని వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ప్రారంభము నుండి మూడు వచనాలు దేవుని వాక్యం చదువుకుందాం.
మీ హృదయమును కలవరపడనీయకుడి,
మీ హృదయమును కలవరపడనీయకుడి,
దేవుని యందు విశ్వాసముంచుచున్నారు,
దేవుని యందు విశ్వాసముంచుచున్నారు,
నా యందును విశ్వాసముంచుడి, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు,
నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు,
లేని యెడల మీతో చెప్పుదును,
లేని ఎడల మీతో చెప్పుదును,
మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను,
మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల,
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల
నేనుండు స్థలములో మీరును ఉండులాగున,
నేనున్న స్థలములో మీరును ఉండలాగున,
మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు,
మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును.
మిమ్మల్ని తీసుకొని పోవుదును.
చాలండి చిన్న ప్రార్థన. ప్రేమ స్వరూపుడు యేసుక్రీస్తు స్వామి, ఈ శాశ్వతమైన సమయమందు క్రీస్తు రెండవ రాకడ పండుగలలో దేవాదిన సేవకునైన నేను నిలవబడి బిడ్డలైన వారికి మీ పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుండి మీ వాక్యము తెలియచేయుచుండగా, దేవా నన్ను నిలవబెట్టండి, మీ దయగల నోటి మాట నా నోట్లో ఉంచండి నాయనా. మీ వాక్యము బ్రతికిస్తుంది, ప్రాణము తెప్పరిల్ల చేస్తుంది, జీవింప చేస్తుంది గనుక తండ్రి మీ వాక్యం చేత మా అందరినీ హెచ్చరించుమని, వాక్యాశీర్వాదములు దయచేయమని ఇదిగో నేను త్వరగా వచ్చుచూ ఉన్నాను. ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములు గైకొని ధన్యత చదువుచుచూ ఉన్నా మా మంచి పరలోకపు సద్బోధకుడైన యేసునామమున వేడుకొనుచూ ఉన్న మా పరమ తండ్రి. నన్న పదము సిద్ధించెను, మొదటి రాకవాచునన్న పదము సిద్ధించెను, ఇదియు సిద్ధించును, ఇదియు సిద్ధించును,
యేసు
త్వరగా వచ్చును, ఎత్తబడును సంఘము, యేసు త్వరగా వచ్చును, ఎత్తబడును సంఘము, శ్రీ యేసు క్రీస్తు నాథుడు శీఘ్రముగా వచ్చును. అయంశముపై పండుగ, అయంశముపై పండుగ చేయలింది రండి ప్రసిద్ధిగా వించుచు, చేయలింది రండి ప్రసిద్ధిగా వించుచు. క్రీస్తు ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ఈ యొక్క నవంబరు రాకడ యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క రెండవ రాకడ పండుగ మాసము అని దైవజనులైన దేవదాసయ్య గారు తెలియచేసిన వారై ఉన్నారు. క్రీస్తు ప్రభునందు దేవుని బిడ్డలైన వారులారా, పరిశుద్ధమైన బైబిలు గ్రంథము, ఈ బైబిలు గ్రంథము అరవై ఐదు పుస్తకముల సముదాయమునై ఉన్నది. ఈ యొక్క బైబిల్ గ్రంథములో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడకు సిద్ధపడుచున్న పెండ్లి కుమార్తె యొక్క స్థితి ఈ బైబిల్ గ్రంథములో ప్రతి ఒక్క పుస్తకములో కూడా చూడగలము. ప్రభునందు ప్రియమైన వారులారా, మరి పండుగల వరుస క్రమము ప్రకారముగా ప్రభునందు ప్రియమైన వారులారా, క్రిస్మస్ పండుగ మనము చేసుకుంటూ ఉన్నాం. అలాగనే గుడ్ ఫ్రైడే చేసుకుంటూ ఉన్నాం, ఈస్టర్ పండుగ చేసుకుంటూ ఉన్నాం. మంచిదే. ఈ పండుగలన్నీ చేసి ప్రియులారా, రాకడ పండుగ చేయకపోతే చేసిన పండుగలకు విలువ లేదు. ఈ పండుగలన్నీ కూడా వ్యర్థమే. ప్రభునందు దేవుని బిడ్డలైన వారులారా, దైవజనులైన దేవదాసయ్య గారి కాలములో దైవజనుడు రాకడ పండుగ చేస్తూ ఉంటే కొందరు సేవకులైన వారు ఇప్పుడు రాకడ పండుగ చేస్తున్నారేమిటి అని దైవజనుణ్ణి ప్రశ్నించిన వారై ఉన్నారు. అందుకు దైవజనుల దేవదాసయ్య గారు అన్న మాట, మరి ప్రభువు ఇంకా రాలేదు కనుక ప్రభు యొక్క రాకడ నిరీక్షణ నిమిత్తము మరి పండుగ చేస్తూ ఉన్నాం. రాకడ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ప్రభువు పెళ్లి కుమార్తె సంఘమును తీసుకుని వెళ్ళిన తర్వాత ఈ భూమి మీద పెళ్లి కుమార్తె సంఘము ఉండదు. అప్పుడు పండుగ చేయటానికి మనం ఉండము గనక ప్రభు రాకడకు ముందుగానే ఈ రాకడ పండుగ చేస్తున్నాము అని దైవజనులైన దేవదాసయ్య గారు తెలియచేస్తున్న వారై ఉన్నారు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలైన వారులారా, మరి చూడండి, దైవజనులు మరి బోధనలో మనము చూస్తే దైవజనులు బోధించారు, మరి రాకడకు ఎలాగో సిద్ధపడాలి, పెళ్లి కుమార్తె స్థితిలోనికి రావాలంటే దైవజనులు మరి కొన్ని గుంపులు తెలియజేశారు. ఒకటి పాప విసర్జన స్థితి, ఒకటి పాప విసర్జన స్థితి. ఈ యొక్క పాప విసర్జన స్థితిలో నుండి ప్రియులారా రక్షింపబడిన స్థితిలోనికి రావాలి. పాప విసర్జన స్థితిలో నుండి రక్షింపబడిన స్థితిలోనికి రావాలి. రక్షింపబడిన స్థితిలో నుండి వధువు సంఘ స్థితిలోనికి రావాలి. ప్రభునందు దేవుని బిడ్డలైన వారులారా, మరి మొదటగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి శరీరధారిగా వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి శరీరధారిగా పాపుల నిమిత్తము ఈ లోకానికి వచ్చిన వారై ఉన్నారు. అమ్మ వినాలి. మరి ప్రభునందు ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు చరిత్ర వినరండి భూజనులారా, యేసుక్రీస్తు చరిత్ర వినరండి. యేసు దేవుడు నరుడు భూ వాసియాయను బోధించెను, ధర్మముల మార్గమునందు తానే నడచి దారి చూపె, మందు లేకుండగనే జబ్బు మాపెరుకులకు జీవమిచ్చు, నరులలోని దెయ్యములను తరిమి వేసి సౌఖ్యమిచ్చు, పాపములను గెలిచివేసి పాపులకు ఆదరణ ఇచ్చు, ఆకలితోనున్న వారికి అప్పములు కల్పించి ఆపదయందున్న వారి ఆపద తప్పించి వేసి లెక్కలేకుండగను నిత్యం లెక్కలేని మేలు చేసి వాటి నెల్లను వ్రాయబోని వయస్సు చాలదు వసుధ పట్ట పాప పరిహారంబు కొరకు ప్రాణ రక్తము బలిగా పెట్టి మరణముందియు తనకు తానే మరల బ్రతికి పరము వెళ్ళి తిరిగి వచ్చి భక్త జనుల పరమునకు గుంజుకొని పోవు.
ఆపదాయందున్న వారి ఆపద తప్పించి వేసెన్, లెక్కలేకుండగను నిత్యం లెక్కలేని మేళ్ళు చేసెన్. వాటినెల్లను వ్రాయబోనిన వయస్సు చాలదు వసుధ పట్ట. పాప పరిహారంబు కొరకు ప్రాణ రక్తము బలిగా పెట్టెన్. మరణముందియు తనకు తానే మరల బ్రతికి పరము వెళ్ళెన్. తిరిగి వచ్చి భక్త జనుల పరమునకు గుంజుకొని పోవు.
ఇట్టి దేవుడు ఇట్టి నరుడు ఎవరునూ ఎక్కడను లేని యేసుక్రీస్తు చరిత్ర వినరండి భూజనులారా, యేసుక్రీస్తు చరిత్ర వినరండి.
ఇట్టి దేవుడు ఇట్టి నరుడు ఎవరును ఎక్కడను లేని.
ఇలారా దైవజనులు యొక్క చరణంలో యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ఎట్టి పనులు జరిగించిన వారై ఉన్నారు. ఎలాగున యేసుక్రీస్తు ప్రభువారు రక్షణ కార్యక్రమము జరిగించిన వారై ఉన్నారు, తెలియచేసిన వారై ఉన్నారు. ప్రభునందు ప్రియమైన వారలారా, మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రెండవసారి ఆయన రానై ఉన్నాడు. ఎలాగున రానై ఉన్నాడు అనగా, ప్రభునందు ప్రియమైన వారలారా, ఆయన మరి ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనములో మనము చూస్తే చదివి సహాయం చేయాల్సిందిగా మనం చేస్తూ, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచూ ఉన్నాడు,
చూచుచున్నాడు. ప్రతి నేత్రము ఆయనను చూచును,
ప్రతి నేత్రము ఆయనను చూచును,
ఆయనను పొడిచిన వారును చూచెదరు.
ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయన చూచి రొమ్ము కొట్టుకుందురు.
భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందురు. రొమ్ము కొట్టు అవును, ఆమేన్.
ప్రభునందు దేవుని సంగమ మరి యేసుక్రీస్తు ప్రభు వార్తను పిలిచిన ప్రభు అది బైబిల్ మిషన్ బడున్ ప్రభువే దానిని బయలుపరచెను. కాబట్టి దేవుని పిల్లలైన వారులారా, మరి ఇలాగున గమనించాలని ఒక సేవకుడుగా నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి ప్రభువుని ఆనుకొని ఉన్నట్లయితే, ప్రభువుని ఆనుకొని ఉన్నట్లయితే పరలోకపు పప్పులు, పరలోకపు దీవెనలు మీకు కలుగుతాయి. మరి ఈ లోకమును ఆనుకున్నట్లయితే ఈ లోకపు తిప్పలు మనకు తప్పు. మీకు పప్పులు కావాలా? పరలోకపు పప్పులు కావాలా? ఈ లోకపు తిప్పలు కావాలా? ఏది కావాలి? ఏమా అయ్యా మీరే నిర్ణయించుకోండి. ప్రభునందు ప్రియమైన వర్లరా, ఇలాగున మరి నీవు నేను ప్రభుతో పాటు వెళ్ళిపోయిన తర్వాత ఏడు ఏండ్లు విందుంటుందండి. ఎన్నేళ్ళు? ఏడు ఏండ్లు. ఇలాగున ప్రభువు ఇలాగున పెళ్లి కుమార్తె ఒకరికొకరు చూసుకుంటూ ఉండగా ఏడు సంవత్సరములు గడిచిపోతుందండి. ఏమండి, ఒకరికొకరు చూసుకుంటూ ఉండగా పిల్లల ఏ విందును మనము అనుభవించడం, దేవుని యొక్క ఏడేళ్ల విందును మనము అనుభవించడం. అలాగనే ప్రభునందు దేవుని విశ్వాసులైన వారులారా, మరి మనము ఇట్టి మరి ఆత్మీయ జీవితం సంపాదించుకొని తన మహిమ రాకడకు సిద్ధపడగల ధన్యత ప్రభు మనల్లరకు ప్రసాదించును గాక.